కాన్వాయ్ పొడుగ్గా ఉంటే బాగుంటుంది, అర్థం చేసుకోండి. తీసుకోమ్మా ఫోటో. కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. Hello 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 బాబు.
అన్నా అడ్డలేనా?
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. ఎక్కడండి సర్దుకోండి, ఎందుకు తప్పిస్తున్నారు? ఫ్రీగా ఫ్రీగా అడుగుతాం.
తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు. నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
Sir sir
వెనక్కి రండి, వాడతాడు సైడ్ కొండు.
ఈరోజు జగనన్న పిలుపు మేరకు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధాల హామీల్ని నిలబెట్టుకోవాలని, ఆయన ఎలక్షన్ల ముందుగా చెప్పిన కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, పెంచబోనని చెప్పిన మాట ఆరు నెలలు అయ్యాక అబద్ధంగా మారి నవంబర్లో ఒక ఆరు వేల కోట్లు, డిసెంబర్లో ఒక తొమ్మిది వేల కోట్లు పైబడి మొత్తం పదిహేను వేల నాలుగు వందల కోట్లు ప్రజల మీద ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి భారం వేశారు.
కెమెరా ఫ్రేమ్లోకి వస్తుంది, వెనకరా.
ఇది ఎన్నికల్లో చెప్పిన మాట నిలబెట్టుకొని ఈ ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని, పేదలకి రెండు వందల యూనిట్లు లోపు కాల్చుకునే వాళ్ళకి గత ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఉచిత కరెంట్ ఇస్తే ఇప్పుడు వాళ్ళకు కూడా వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా బిల్లులు వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని రద్దు చేసుకోవాలని, రైతులకు పగలపాటు నాణ్యమైన ఉచిత కరెంటుని పది గంటల పాటు ఇవ్వాలని డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ర్యాలీలు చేసి విద్యుత్ అధికారులకు విన్నవించడం, ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో పాల్గొన్న మా జూపూడి ప్రభాకర్ గారికి, సుధాకర్ బాబు గారికి, కాకుమాను రాజశేఖర్ గారికి, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారికి, మరియు కుప్పం ప్రసాద్, కటారి శంకరు, మరియు మా ఒంగోలు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, రైతాంగం మొత్తానికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
లో సత్య హరిశ్చంద్రుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత అబద్ధాల పుట్ట. ప్రజల్ని చరిత్రలో జీవితకాలం మోసం చేయాలనుకుంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత ఆ పరిపాలన ప్రజలందరూ కూడా ఇది అభ్యుదయమైనటువంటి పరిపాలన, సంక్షేమంతో కూడిన పరిపాలన, డెవలప్మెంట్తో కూడిన పరిపాలన. రాష్ట్రం కొన్నిసార్లు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎక్కడ కూడా మర్చిపోకూడదు. అదే నిజాయితీ రాజకీయ నాయకుడికి ఉండాల్సింది. కానీ నీతి నిజాయితీని మరిచినటువంటి రాజకీయ నాయకులు కొంతమంది కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొత్తం కూడా అవినీతిని విమర్శించి అబద్ధాలు చెప్పి ప్రజల్ని చీట్ చేసి అధికారంలోకి వచ్చారు. కొంతకాలం సంతోషపడదాం అనుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక సంవత్సరం దాకా మనం ఏం మాట్లాడొద్దు, ఈ ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం అనుకుంటే, లేదు లేదు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మరుక్షణమే నా ఆరు వాగ్దానాలు అమలు చేస్తాను, నాకు అనుభవం ఉంది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పినటువంటి ఆయన, సినిమాల్లో ఇలాంటివి చాలా చేశాను, నేనంతా కూడా విట్లాచారి డైరెక్షన్ లాగా అన్నీ చేసేయగలను అనుకున్నటువంటి ఇంకొక ఆయన, మీ అందరికీ తదాస్తు నేనున్నాను సెంట్రల్ అని చెప్పేటటువంటి ఒక పెద్ద అబద్ధాల కోరు బ్యాచ్ అంతా తయారయ్యి ఆరు నెలలు కాకముందే రాష్ట్రాన్ని మొత్తం అప్పుల్లోకి నెట్టేశారు. నిన్న సెమీ క్రిస్మస్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో, నేను ఏదో చేద్దాం అనుకున్నాను కానీ లోపలికి వెళ్ళి చూస్తే నాకు ఇంతవరకు ఏం అర్థం కావట్లేదు అన్నాడు. అది కూడా యేసుక్రీస్తు పుట్టినరోజు అబద్ధాలు ఆడటం ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకైతే. అనుభవం ఎక్కడికి వెళ్ళింది? జగను చేతగానోడు నేను చేస్తానని చెప్పినటువంటి మీ వాగ్దానం ఎటుపోయింది? ప్రజలందరూ కూడా గమనించిన తర్వాత ప్రజలు మమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అసలు ప్రజల వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం ఒక కార్యక్రమం మీరు ఇవ్వండి. అయినా చూసాం, ఇంకొక ఆరు నెలలు కూడా ఆగుదాం అనుకొని, కానీ ప్రజలు అవస్థలు పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు రవణ చెప్పినట్టుగా ప్రజల అవస్థలు ఎలా ఉన్నాయంటే, పేదవాడికి రెండు వందల యూనిట్ల కరెంటు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా ఇచ్చి జీవో ఇస్తే ఆ ఫ్రీ మొత్తం తీసేసి కొత్త జీవోకి స్వాగతం పలుకుతూ వీళ్ళు నూతన సంవత్సరానికి స్వాగతం పలికినట్టు.
గారు మహాత్ముడు పూలే గారు చూస్తూ ఉన్నారు, వింటున్నారు. నేను రాసినటువంటి రాజ్యాంగమేనా ఈ పరిపాలన? ఓహో, సొంతంగా రాజ్యాంగాన్ని రూపొందించుకొని దుర్మార్గపు పాలన కొనసాగించేటటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని నిజం చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నల్ల నాయకత్వం ఇవ్వాలి. అబద్ధం అనేటటువంటిది సహజంగా చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పద్ధతిని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఐదు సంవత్సరాలు విపరీతమైనటువంటి భారాన్ని మోపుతున్నానని విమర్శ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చిన ఆరు మాసాల్లో దాదాపు పదిహేను వందల ఐదు పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారాన్ని వేసినటువంటి దానికి తీవ్రంగా ఖండిస్తూ వెంటనే వాటిని తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అన్నారు, అది ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఏదైతే మేము చేయము కరెంటు బిల్లులు పెంచమన్నారు, అదేవిధంగా రైతులకి ఇరవై వేలు సంవత్సరానికి ఇస్తామన్నారు.
అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఇవన్నీ ఏది సక్రంగా జరగట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలుపు మేరకు మొన్న రైతులకు సంబంధించిన దాని మీద కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఎస్సీ కానీ డీఈ కానీ కలెక్టర్ ఏదైతే కరెంట్ ఛార్జీలు పెంచారో అవి తగ్గించమని నిరసనగా వచ్చి వందల మంది మరి కార్యకర్తలతో నిరసనగా వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడో తేదీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ మీద ఇదే ఇదే విధంగా ధర్నాలు నిరసనలు జరుగుతాయని మరి ప్రజలందరూ ఏదైతే కావాలనుకుంటున్నారో వారి కోసం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ అండగా ఉంటారని తెలియజేస్తారు.
ఈరోజు ఒంగోలు నగర ఇన్ఛార్జి చందూరు రవిబాబు గారు, నగరాధ్యక్షులు కటా శంకర్ గారి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఇప్పుడే స్థానిక ఎస్సీ కార్యాలయంలో అధికారులకి అర్జీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల హామీగా నేను విద్యుత్ ఛార్జీలు పెంచనని ప్రజల ముందు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ హామీని తుంగలో తొక్కుతూ ఇప్పుడు ముప్పుడిగా పదిహేను వేల నాలుగు వందల కోట్లని ట్రోప్ ఛార్జీలని దశలవారీగా పెంచుకుంటూ పోతా ఉన్నాడు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల యొక్క నడ్డి విరుస్తూ ఉన్నాడు. పేదలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉపయోగకరమైనటువంటి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే ఎన్నో చేయూత కానీ అని జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను.
నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రకాశం జిల్లా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చుండూరు రవి గారి యొక్క ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. మేమందరం కూడా దానిలో పాల్గొన్నాం. ఆ నిరసన ప్రజల యొక్క గళం, ప్రజల యొక్క కోపం, ప్రజల యొక్క ఆకాంక్ష. ప్రజలు మోసం చేయబడ్డారు, ప్రజలకు పవర్ కట్ జరిగింది, ప్రజల యొక్క ఆశల మీద నీళ్లు జల్లాడు చంద్రబాబు నాయుడు గారు.
కట్టేస్తే మీరు లాస్ట్లో ఎవరినన్నా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళని కట్టేయండి, ఉద్యోగం వద్దు అని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యుత్ యొక్క ఛార్జీలు పెరిగినాయని, నేను వస్తే అవి పెంచనని, ఇంకా అవసరమైతే తగ్గిస్తానని మాయమాటలు చెప్పాడు.
కాబట్టి ఇప్పుడు మేము ఉద్యోగస్తులకు ఒక ఎస్సీ గారికి ఉత్తరం పంపిస్తున్నట్టు కుర్చీ ఖాళీ ఎస్ఐ మేమేమైనా కట్టేస్తాము కరెంటు మేము కట్టేయడానికి రాలేదు, నిరసన కాబట్టి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని ప్రజా ఆందోళన మేరకు తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసినటువంటి నిరసనలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
అధికారంలోకి వచ్చాడు. ఈ రోజున ముఖ్యమంత్రి గారి స్థానంలో కూర్చొని ఉన్నాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చిన తదుపరి విద్యుత్ ఛార్జీల పెంపుని ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఈ రోజు వరకు ప్రజలకు అర్థం కావటం లేదు. ఓ పక్కనేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరు నెలల్లోనూ ఏం ముంచుకొచ్చింది, ఇంతలోకే రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు అని వాళ్ళు అంటున్నారు.
అబద్ధాల కోరులు జీవితకాలం ప్రజలను మోసం పొరపాటు చేయలేరు. ఈ అబద్ధాన్ని ప్రజలు
కానీ ఆరు నెలల్లోనే మీరే కదా ఛార్జీలు పెంచారు, ఆరు నెలల్లో మీరే కదా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మోసం చేశారు, ఆరు నెలల్లోనే మీరు ఒక్క పథకం అంటే ఒక్క పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ప్రజల యొక్క నడ్డి విరిచారు, ప్రజల యొక్క ఆశలన్నిటి మీద నీళ్లు చల్లారు, ప్రజలను మోసం చేశారు.
కూర్చోలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
బాదుడే బాదుడు అనే పేరుతో ప్రజల్ని బాదుతున్నారని మేము బయటకు వచ్చాం. ఇలాంటి నిరసనలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి నిరసనలు ప్రజాస్వామ్యంలో నిరంతరం ఆహ్వానిస్తూ ఉండాలి.
చంద్రబాబు నాయుడు గారి యొక్క బలాన్ని మా సోదరులు కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నారు. కానీ నేనైతే మేమైతే చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఇప్పుడు బలహీనమైన నాయకుడు కాదు, చాలా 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 మోడీ తర్వాత అత్యంత బలమైన నాయకుడిగా మనమే చెప్పుకుంటున్నాం. మన మీడియా చెబుతుంది, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా చెబుతుంది. అంత బలవంతుడైన నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నిధులను సమీకరించుకోవటంలో వెనకబడ్డారు? వారు అన్నారు పథకాలు పంచిపెట్టడం కాదు, సంపద సృష్టిస్తానని చెప్పారు. ఆ సంపద ఎక్కడికి పోయింది, ఎలా సృష్టించారు? ఓ పక్కన అలా చెబుతూనే మీరు అప్పులు తీసుకొచ్చినట్టుగా నిన్న మీరు అసెంబ్లీలోనే మీరే అప్పులు ఎన్ని తీసుకొచ్చారో నలభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులను ఈ ఒక్క ఆరు నెలల కాలంలో మీరు తెచ్చారు కదా, ఆ నలభై ఆరు వేల కోట్ల రూపాయలు ఏమైనాయని చెప్పి అడుగుతున్నారు. అవి కాక ఈరోజు ప్రజల మీద విద్యుత్ భారాన్ని ఎందుకు వేశారని అడుగుతున్నారు. తక్షణమే విద్యుత్ భారాన్ని ఉపసంహరించుకోవాలి, ఛార్జీలు తగ్గించాలి, ఎస్సీలకు ఇస్తామన్నటువంటి వాళ్లకు ఉచితమైన విద్యుత్తును అందించి తీరాల్సిందే, రైతన్నులకు ఇస్తానన్న ఉచిత విద్యుత్తును అందించి తీరాల్సిందే. మీరు విద్యుత్ సంస్కరణ పేరుతో ప్రజలను దాడి చేస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం మీ మీద ఎదురు దాడి చేస్తూనే ఉంటుందని చెప్పి సభ జరుగుతుంది. ఉవ్వెత్తున జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం ఓ ప్రజా వెల్లు వచ్చింది. అది చిన్న క్యాంప్ ఆఫీసు, అందరూ చూడాలని ఆతురతో ఒకేసారి మీదకి వచ్చినప్పుడు తోపులాట జరిగింది. మా వాళ్ళు ప్రేమ ఎక్కువ కాబట్టి జగనన్నని ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రేమతో ఆ తోపులాటలు జరిగిందే కానీ ఎలాంటి దాడి కాదు, అది మరే విధమైన దుశ్చర్య కాదని చెప్పి భావిస్తాను.